ప్రభుత్వ పాఠశాలలను తనిఖీ చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి శైలజ విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్న D.E.O. పదవ తరగతి పరీక్షలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా విద్యార్థులను తీర్చిదిద్దాలన్న D.E.O శైలజ. కడప జిల్లా విద్యాశాఖ అధికారిణి శైలజ గురువారము జమ్మలమడుగు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్ను, ముద్దనూరు రోడ్లోని పతంగి రామన్న హైస్కూల్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హైస్కూల్లోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హైస్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో ఓ సమావేశం నిర్వహించారు. రాబోయే పదవ తరగతి పరీక్షలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించే దిశగా విద్యార్థులను తీర్చిదిద్దాలని సూచించారు. అంతలో అక్కడికి చేరుకున్న డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు మండల విద్యాధికారిపై చర్యలు తీసుకోవాలని వినతిపత్రం అందజేశారు. ప్రైవేట్ పాఠశాలలకు ఎంఈఓ తొత్తుగా మారారని వారు ఆరోపించారు. విద్యార్థి సంఘాల నేతల ఆరోపణలపై స్పందించిన D.E.O ఎంఈఓకు ప్రైవేట్ పాఠశాలల పట్ల ఖచ్చితమైన వైఖరితో ఉండాలని, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించే స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు.
చెప్తాను. ఏం లేదు మేడం, స్కూల్స్కి సంబంధించి ఎంఈఓ సారు ప్రధానంగా అంతా సపోర్ట్గా ఉన్నాడు. గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ కంటే ప్రైవేట్ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఎక్కువ సార్ టైం కేటాయించడం జరుగుతుంది.
ప్రైవేట్ స్కూల్ డెవలప్మెంట్
ప్రధాన అంటే ప్రైవేట్ స్కూల్ కంటే ఏంటంటే ఇప్పుడు సెకండ్ సాటర్డే కానీ సండే విషయం కానీ హాలిడేస్లలో కానీ రెగ్యులర్గా పోయి ఫోన్ చేసినా కానీ సార్ రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు. ఫోన్ చేసినా కానీ అవునా అలా జరుగుతుంది, నేను మా వాళ్ళని పంపిస్తా అనే పద్ధతిలో మాట్లాడాను.
ఈ సందర్భంగా D.E.O శైలజ మాట్లాడుతూ,
గర్ల్స్ హై స్కూలు మళ్ళీ P R government high school visit చేయడం జరిగింది. టెన్త్ ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి కదా, ఒకసారి పిల్లలు ఏమి ఎట్లెట్లున్నారు, కొంచెం పిల్లలు కూడా కొన్ని సబ్జెక్ట్స్లో కొన్ని చాప్టర్స్ అర్థం కావట్లేదంటే అవి మళ్ళీ చెప్పించామనేసి టీచర్స్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చారు.
ఏదో స్టాఫ్ కొరత ఉందని చెప్పేసి అంటున్నారు మేడం. స్టాఫ్
స్టాఫ్ కొరత ఏం చెప్పలేదు, కొన్ని చాప్టర్స్ అర్థం కాలేదు అని చెప్పారు. మ్యాథ్స్లో కొన్ని చాప్టర్స్ అర్థం కాలేదంటే ఇంకో టీచర్కి చెప్పమని చెప్పారు.
Okay madam. అనంతరం డివైఎఫ్ఐ జిల్లా నాయకులు శివకుమార్ మాట్లాడుతూ,
ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జమ్మూలో D.E.O మేడం గారికి రిప్రజెంటేషన్ ఏం జరిగింది.
వచ్చానా?
ప్రధానంగా జమ్మలమడుగులో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి చిన్నయ్యని వెంటనే తక్షణమే సస్పెండ్ చేయాలి, ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలకు ఈరోజు తొత్తుగా వ్యవహరించే విధంగా ఈరోజు ఎంఈఓ చిన్నయ్య వ్యవహరించడం జరుగుతుంది. ఈరోజు సెకండ్ సాటర్డేలు కానీ, సండేలు కానీ, సంక్రాంతి సెలవులు వచ్చినా కానీ, ప్రభుత్వ సెలవు దినాల్లో కానీ ఈరోజు యథేచ్ఛగా నేనున్నాను క్లాసులు నడుపుకోండి అని చెప్పేసి ఈరోజు ఆ భరోసా ఇచ్చే విధంగా ఈరోజు ఎంఈఓ ప్రవర్తించడం జరుగుతుంది. దీన్ని ఆసరా తీసుకునే జమ్ములో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా విద్యార్థుల మానసిక ఉల్లాసాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఇష్టారాజ్యంగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా చాలా వరకు స్కూళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక రకాల ఆరోపణలు వచ్చినా కానీ ఈరోజు ఎంఈఓ పైన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే వెంటనే ఎంఈఓ చిన్నపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే రాబో రోజుల్లో ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.